హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో నిరుద్యోగుల కోసం మనకు తెలంగాణ ప్రభుత్వం రీసెంట్గానే రాజీవ్ యువ వికాసం పథకం అయితే ప్రారంభించిన విషయం తెలిసిందే కదా. సో దీనికి సంబంధించి చాలామంది అయితే అప్లికేషన్స్ కూడా చేసుకోవడం జరిగింది. లైక్ మీ సేవా సెంటర్లో చేసుకోవడం జరిగింది, ఆన్లైన్లో ఆఫ్లైన్లో కూడా మనము అప్లికేషన్స్ అయితే చేసుకోవడం జరిగింది కదా అండి. మరి అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ లోన్ అనేది వాళ్ళు ఇవ్వడం జరుగుతుందా లేదా, లేకపోతే ఏదైనా రీజన్స్ వల్ల మనకు రిజెక్ట్ చేస్తారా, సో ఎలాంటి వాళ్ళు eligibility అవుతారు, ఎలాంటి వాళ్ళు eligibility car, so ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది లోన్స్ ఇవ్వడం అనేది కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి నిరుద్యోగులకు రాజీవ్ యువ వికాసం పథకం అయితే తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఈ స్కీమ్ వచ్చేసి మనకు జూన్ సెకండ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఆల్రెడీ అప్లికేషన్స్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. జూన్ సెకండ్ నుంచి మనకు వచ్చేసి లోన్స్ ప్రొవైడ్ చేసే ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో ఈ స్కీమ్ కింద మనకు ఫిఫ్టీ థౌజండ్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ లోన్స్ వచ్చేసి మనకు ఎంతైతే అమౌంట్ వస్తుందో అది మన యొక్క eligibility కానివ్వండి, సిబిల్ స్కోర్ కానివ్వండి, వీటిపైన డిపెండ్ అయ్యి మనకు లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనం బిజినెస్ పెట్టుకోవాలి అనుకుంటే మన బిజినెస్ టైప్ని బట్టి కూడా మనకి లోన్ అమౌంట్ అయితే శాంక్షన్ అవ్వడం జరుగుతుంది. బట్ కొంతమంది అయితే ఈ స్కీమ్కి eligibility కాదండి. ఎలాంటి వాళ్ళు eligibility కాదో ఒకసారి అయితే చూసేద్దాము. మనకు సిబిల్ స్కోర్ తక్కువగా ఉండి ప్రీవియస్గా ఏదైనా మనకు లోన్స్ అంటే లైక్ అగ్రికల్చర్ లోన్స్ కానివ్వండి, హోమ్ లోన్స్ కానివ్వండి, పర్సనల్ లోన్స్ కానివ్వండి, ఇట్లాంటి వాటివి ఆల్రెడీ ఉంటే మనకైతే లోన్ రావడం అయితే కష్టం అండి. లోన్ అయితే ఇవ్వడం జరగదు. అంతేకాకుండా ఇప్పుడు ఆల్రెడీ అయితే ఇంటర్వ్యూ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగిందండి. సో ఇంటర్వ్యూ ప్రాసెస్లో మనం ఏదైతే బిజినెస్ పెడుతున్నామో ఏంటి అని దానిపైన మనకు క్వశ్చన్స్ కూడా అడగడం జరుగుతుంది. సో ఇంటర్వ్యూ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత జూన్ సెకండ్ నుంచి నైన్త్ వరకు మనకు లోన్ అప్రూవల్ లెటర్ అయితే పంపించడం జరుగుతుంది మన అడ్రస్కి. సో ఎవరికైతే మనకు అడ్రస్కి అప్రూవల్ లెటర్ వస్తుందో సో వాళ్ళకి మాత్రమే లోన్ అమౌంట్ అనేది మనకు మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ లోన్ అమౌంట్ అనేది మన పైన డిపెండ్ అయితే అయి ఉంటుంది, మన బిజినెస్, మన క్రెడిట్ స్కోర్ అన్నిటిపైన డిపెండ్ అయితే అయి ఉంటుంది. సో ఈ లెటర్ పంపిన తర్వాత మనం ఏదైతే బిజినెస్ పెట్టుకోవాలి అనుకుంటున్నామో ఆ బిజినెస్కి సంబంధించి మనకు ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒక one week to ten days వరకు అయితే ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మనకు లోన్ అమౌంట్ అయితే శాంక్షన్ అవుతుందండి. So this is all the process. So ఇంకా ఇంకా కొంచెం టైం అయితే ఉంది. జూన్ సెకండ్ నుంచి మాత్రం మనకు ఇప్పుడు ఆల్రెడీ ఇంటర్వ్యూ స్టార్ట్ అయినాయి కాబట్టి జూన్ సెకండ్ నుంచి నైన్త్ వరకు మనకు కంప్లీట్గా లెటర్స్ అయితే రావడం జరుగుతుంది. ఆఫ్టర్ that మనకు ట్రైనింగ్ అయితే ఉంటుంది. సో ఫైనల్గా మనకు అమౌంట్ అయితే రావడం జరుగుతుందండి. This is the process. So చాలామంది అయితే తెలంగాణలో నిరుద్యోగులు అప్లై చేసుకొని ఉన్నారు కాబట్టి వాళ్ళందరికైతే ఇది ఒక మంచి అవకాశం అనుకోవాలి. సో ఎవరైతే అప్రూవల్ అయ్యి లోన్ అమౌంట్ వస్తుందో మంచి బిజినెస్ పెట్టుకొని మనము ఫినాన్షియల్గా సెట్ అవ్వడానికైతే హోప్ ఉంటుంది. ఇంకా ఈ స్కీమ్ గురించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికైతే ట్రై చేస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. So thank you for watching అండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ అండి, సపోర్ట్ చేస్తూ ఉంటే మరిన్ని అప్డేట్స్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. Thank you once again. Bye అండి. Do like and subscribe.